పారిశ్రామిక పరంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నక్కపల్లిలో ఆధునిక సదుపాయాలతో కూడిన మోడల్ పోలీస్ స్టేషన్ నిర్మిస్తున్నారు జాతీయ రహదారి పక్కన ప్రస్తుత పోలీస్ స్టేషన్ ఎదురుగా జాతీయ రహదారిని ఆనుకొని పోలీస్ నివాస గృహాల సముదాయం ఉండే ప్రదేశంలో ఈ నూతన పోలీస్ స్టేషన్ నిర్మించనున్నారు హెటెరో రసాయన పరిశ్రమ వారు సిఎస్ఆర్ నిధుల నుంచి రెండు పాయింట్ ఐదు కోట్లు కేటాయించడంతో ఆదివారం ఉదయం హోంమంత్రి వంగలపూడి అనిత డీజీపీ హరీష్ గుప్తాలు నూతన పోలీస్ స్టేషన్ భవనానికి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా హోంమంత్రి వంగల్పూడి అనిత మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో పోలీస్ శాఖకు అన్ని అవసరమైన సౌకర్యాలను కల్పిస్తున్నామని తెలిపారు రాష్ట్రంలో గంజాయి నిర్మూలన కోసం ఈగల్ వ్యవస్థను ప్రవేశపెట్టి ఉక్కుపాదం మోపుతున్నామని పేర్కొన్నారు సిఎస్ఆర్ నిధుల కింద రెండు పాయింట్ ఐదు కోట్లు కేటాయించిన హెటెరో సంస్థ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ నూతన పోలీస్ స్టేషన్ ఆధునిక సదుపాయాలతో ప్రజలకు సౌకర్యంగా వేగవంతమైన సేవలను అందించే లక్ష్యంతో నిర్మించబోతున్నామని తెలిపారు కార్యక్రమంలో విశాఖపట్నం రేంజ్ డిఐజీ గోపీనాథ్ చెట్టి అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తదితరులు పాల్గొన్నారు గవర్నమెంట్ రాకుండా ప్రతి ఒక్కరికి న్యాయ చిసేదిగా ప్రతి ఒక్కరికి కూడా పోలీసింగ్ అంటే ఇలా చేయాలి పోలీస్ అంటే ఇలా ఉండాలి అనే తకరే మా డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసుకుంటుంది దానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా నేను ఎందుకంటే దీనింత పట్టుపట్టాం మనకి నగరపల్లి అంటే కూడా ఇండస్ట్రియల్ జోన్ అవుతుంది రాస్టల్ మెటల్ వస్తుంది బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి టౌన్షిప్ పెరుగుతుంది ఆటోమేటిక్ గా పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రెంత్ కూడా పెరగాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి సో ఈ డిపార్ట్ ఈ బిల్డింగ్ ని నేను కమింగ్ కి కన్వర్ట్ చేసిన స్లిప్ కన్వర్ట్ చేసినా కూడా దానికి ఈ బిల్డింగ్ ని ఏర్పాటు చేయమని హెట్రో వాళ్ళు నేను విజ్ఞప్తి చేస్తున్నానండి ఎందుకంటే కమింగ్ జోన్ మనకి జోనల్ ఆర్బిఓ జోన్ మనకి ఏదైతే ఉందో ఆ జోన్ పెరిగినా కూడా థర్డ్ జోన్ వచ్చినా కూడా డివిజన్ వచ్చినా కూడా ఆటోమేటిక్ రెవెన్యూ డివిజన్ మేర్ అయిన తర్వాత ఆటోమేటిక్ ఇక్కడ కూడా మనకి డిఎస్పీ అప్పుడు సెపరేట్ గా రావాల్సిన అవసరం ఉంటుంది సో రెండింటికి ఉపయోగపడేటట్టుగా ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయమని అదే ఇప్పుడున్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ని కూడా వీలైతే పిపిపి మోడల్ లో ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కమ్ ఏదైనా రెసిడెన్స్ మా రెసిడెన్స్ అదే ఒక రూమ్స్ ఏదైనా కట్టి గెస్ట్ హౌస్ లో పోలీస్ గెస్ట్ హౌస్ కనుక కన్స్ట్రక్ట్ చేయగలిగితే ఫర్దర్ గా అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా

ఏమేమి ఫెసిలిటీ లేని సర్వీసెస్ కావాలి దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలి సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేదు కాబట్టి ఇది మా హోమ్ మినిస్టర్ గారు తీసి పెట్టి ఫండ్స్ తెచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి బిల్డింగ్ కడుతున్నారు మంచి బిల్డింగ్ అవుతుంది ఇది స్టేట్ లెవెల్లో కూడా హెచ్ఎం గారు బాగా హార్డ్ వర్క్ చేసుకొని మంచి موسیقی موسیقی